Singavarapu Srinivas అండి. నేను గుడివాడ కాన్స్టిట్యున్సీ నుండి మాట్లాడుతున్నాను. జస్ట్ రీసెంట్గా తమిళనాడులో విజయ్ అనే హీరో, ఈయన తమిళనాడులో one of the biggest hero అండి. ఈయన ఒక సినిమాలో యాక్ట్ చేస్తే 275 కోట్ల రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది ఒక మూవీకి. అంత పెద్ద హీరో ఈయన. ఈయన 2024 ఫిబ్రవరిలో టీవీకే అనే ఒక పార్టీని స్థాపించడం జరిగిందండి ఈ విజయ్. సో జనాలకి సేవ చేయాలనే ఒక ధ్యేయంతో పార్టీని అయితే స్థాపించడం జరిగింది. సో ఈయన జస్ట్ రీసెంట్గా తమిళనాడులో ఒక భారీ బహిరంగ సభని ఏర్పాటు చేయడం జరిగిందండి. యాక్చువల్గా ఆ సభ మార్నింగ్ 11:30 బిట్వీన్ ఆ టైంలో స్టార్ట్ అవుతుందని జనాలకి అండ్ కార్యకర్తలకి అందరికీ ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. సో అందరూ ఆ టయానికి ఆ లొకేషన్కి రావడం జరిగిందండి. విజయ్ మాత్రం వచ్చే టయానికి ఈవినింగ్ 6:30 అయ్యిందండి. ఆ లొకేషన్లో ఆల్మోస్ట్ ఆల్ 50,000 మెంబర్స్ కార్యకర్తలు అండ్ అభిమానులు విజయ్ కోసం ఆల్మోస్ట్ ఆల్ 8 అవర్స్ వెయిట్ చేయడం జరిగిందండి. ఆ లొకేషన్లో వాళ్ళకి తినడానికి తిండి లేక, తాగడానికి వాటర్ లేక ఆ ఎండలో చాలామంది స్పృహ తప్పి పడిపోవడం కూడా జరిగిందండి. సో ఏదేమైనా విజయ్ రావడం లేట్ అవ్వడం వల్ల జనాలు ఆ ఎండకి వాటర్ లేక, ఫుడ్ లేక ఇబ్బంది పడుతూ తొక్కిసలాట అయితే జరిగిందండి. ఈ తొక్కిసలాట జరగడం వల్ల 41 మంది ప్రాణాలు కోల్పోవడం జరిగిందండి. 41 మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఇది చిన్న సిచ్యువేషన్ అయితే కాదండి. ఇండియాలో this is the biggest situation. ఒక పార్టీ ఈ బహిరంగ సభ పెట్టి బహిరంగ సభలో 41 మంది ప్రాణాలు తీసుకున్నారంటే ఇది మామూలు విషయం అయితే కాదండి. మరి దీని మీద సెంట్రల్ గవర్నమెంట్ యాక్షన్ తీసుకోవాలండి. దీనికి స్టాలిన్ గవర్నమెంట్ కావాలని ఇట్లా ప్రయత్నం చేయించిందా, లేకపోతే విజయ్ తన మీటింగ్ని హైలైట్ చేసుకోవడానికి కావాలని విజయ్ లేటుగా రావడం జరిగిందా అనేది గవర్నమెంట్ దీని మీద ఒక ఎంక్వైరీ చేసి ప్రజలకి న్యాయం చేసేటట్టుగా చేయాలండి. సో ఏదేమైనా హీరోలు తెర మీదే హీరోలు అండి. నిజ జీవితంలో హీరోలల్లా జీరోల్లా ఉంటారండి. జనాలు ప్రతి ఒక్కరు దాన్ని అబ్జర్వేషన్ చేయాలి.